రా తొందరగా.
సుబ్బర్ అక్కడ ఇంగ్లీష్ నేర్చుకున్నట్టు.
అన్ని రిపోర్ట్లు పెట్టుకున్నా దగ్గర.
ఇదిగో ఓకే.
ఎన్ని రోజులు పెట్టుకుంటున్నాడు?
4 రోజుల నుంచి కక్కుంటా ఉన్నాడు.
ఎట్టా ఎలాగా?
అంటే మామూలుగా తేపుతున్నాడు, తేపిన తర్వాత ఇంకా కక్కుంటుంటే మామూలుగా మేనత్త కక్కులు కాడ కోసం కక్కుంటున్నాడేమో అనుకున్నా, కానీ తాగినట్టుగానే కక్కుంటున్నాడు.
వారం రోజులు పెట్టా. మా అమ్మాయి కూడా ఫోన్ చేసా, వస్తాను 2-3 రోజులు.
ఇంకా అందుకని ఆహా, కక్కులు కాడ కోసమైనా కానీ మామూలుగా ఎప్పుడో ఒకసారి కక్కుంటారు. అబ్బాయి తేపినా కానీ కక్కుంటున్నాడు, ఒకసారి చూపించుకురండి అంటే మా చిన్నమ్మ చెప్పింది.
ఎవరు నాన్నమ్మలు చెప్పారా?
అందుకని చెప్పేసి ఈరోజు వెళ్దాం అనుకున్నా.
సరే పోదాం పంప తొందరగా, లేట్ అవుతుంది.
తిన్నా మరి అన్న?
అమ్మమ్మ అబ్బడ్డా మేము చూసుకుంటా ఉండు మరి జాగ్రత్తగా.
స్కూల్ తీసుకెళ్ళు
అవును సాస్ కానీ స్కూల్ కూడా వదిలిపెట్టే కానీ ఈ అమ్మాయి కూడా తీసుకువెళ్ళి జాగ్రత్త చెప్పి వాడేం పట్టడంట, చేయి తప్పిందో తగిలిందో చూసుకుని. ఆ పిల్లలు అర్జున్ కూడా కొడుతుందంట, వాడితో కంప్లైంట్లు చదువుతున్నావు సాహస్ గాడు, వాడుతూ అంటున్నాడు ఇటు అంటున్నాడు.
చెప్పిండు. మళ్ళీ అర్జున్ కదా
అయ్యా నీ కొడుకు మామూలుడు కాదు, నీ కొడుకు కొడుతూ అంటాడు.
మేడం అడుగుతుంటే అదే చెబుతుంది మేడం, పిల్లలు అన్న తన్నుకుంటానే ఉన్నారు, వాళ్ళే బాగుంటారులే అమ్మ అంటుంది.
సరే వాడు పలకలేదంట కానీ వత్త వత్త పలకను, ఆ చిన్న బ్యాగ్ తీసుకొద్దాం.
ఆడుంది పలక, అర్మార్లో ఉంది.
ఉందా పలక? ఆ పలక తీసుకుని పో మరి. ఆ పిల్లక ముద్ద పెట్టి తిన్నారులే, అయినప్పుడు తింటే ముద్ద పెట్టి అయితే తీసుకెళ్ళి రా. ఏ టైం 10 అయింది రాజీ, త్వరగా బయలుదేరి చూపించుకుని వచ్చి మరి వత్తా వత్తా
దాంట్లో పెట్టి
అసలు ఎందుకు కక్కుంటున్నాడా ఏందో మరి కనుక్కొని
ఎక్స్రే తీసుకొచ్చాను, అంతకుముందు తీసిన ఎక్స్రే.
అసలు తీసుకురా అన్నీ తీసుకురా, అవన్నీ చూపిద్దాం. గత వారం రోజులు పెట్టి కక్కుంటా ఉంటున్నాడండి పాలు తాగినట్టుగా. ఏమై పాలు ఎత్తుంది వాడు కక్కుంటూ ఉన్నాడు, ఆకలి ఏం తీరట్లేదు. కక్కుంటే మరి ఇంకా కడుపులో ఎత్తు లేకుండా మరి ఏడుస్తూ ఉంటాడు పొద్దుగూకులు. ఇంకా మేనత్త కక్కులు కడ పెడతారు కదా, కక్కులు కడ అంటే అదొక ఎండిది ఉండిద్దండి. ఆ ఎండిది రింగు లాంటిది. ఆ రింగు పెడితే ఏంది మేనత్త పెడితే ఇంకా పాలు కక్కరు అని చెప్పేసి పెద్దలు అంటూ ఉంటారు. చాలామంది జరుగుతుంది కూడా. ఇంకా మా అమ్మాయికి ఫోన్ చేసి చెప్పాను, అమ్మ నువ్వు మేనత్తవు కదా, నీ చిన్నాలుడేమో పాలు కక్కుంటా ఉన్నాడు, మరి ఎప్పుడు వస్తావు కక్కులాడ మా మా బొడ్డు కూతురుగాను అంటే సుబ్బు కూతురికి అలానే మా బొడ్డోడికి ఇద్దరికి పెట్టిపో అమ్మ, అన్న వస్తున్నాను, కొంచెం చేలో పనులు ఎక్కువ అయిపోయినాయి అన్న, పొలం పనులు మినిమేసాం కదా ఒక 6 ఎకరాలు, ఆ 6 ఎకరాలకి ముందు కొట్టుకొని వైనం చేసుకొని ఒక వారం రోజులు పొలం పనులు లేదనుకొని వస్తామన్నా. వచ్చిన ఎమ్మనే హడావుడిగా మేము రావడం పోవడం ఎందుకు, ఆ పొలం పనులు మొత్తం శుభ్రం చేసుకొని ఒక వారం వచ్చినట్టు ఉండిద్ది, మిమ్మల్ని చూసినట్టు ఉండిద్ది, అంతా బాగుండదని చెప్పేసి మా అమ్మాయి అంటా ఉంది. సరే అమ్మ తొందరరా, మరి పిల్లల్ని ఇబ్బంది పడుతున్నారంటే తీసుకొస్తాలే అన్న మల్లుడికన్నా మేనకోళ్ళకి అని చెప్పేసి చెబుతాం అనమాట. ఇంకా అది విషయం. తర్వాత వచ్చేసి ఇంకా మేము త్వరగా రామ్మా, ఇంకా మా చెల్లెలతో మాట్లాడితే త్వరగా వచ్చామ్మా, మేము ఇంక ఉండేది ఈ వారమే, ఈ వీకే, తర్వాత మళ్ళీ ఇంకా పని కనుక్కొని రేపు వెళ్తున్నాం విజయవాడ, రేపు వెళ్ళి కనుక్కొని వస్తానండి. కనుక్కొని ఇంకా ప్లేస్ అవన్నీ చూసుకొని మాట్లాడుకొని ఇంకా ఈ వారంలో ఇంకా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి త్వరగా.
మనుషులు మాట్లాడుకొని వెళ్ళాలి. ఇంకా ప్రాసెస్లో ఉన్నమాట. ఇంకా ఈ నా ఉన్న ఈ 4 రోజులు సెలబ్రేషన్ ఇంటికాడ మిమ్మల్ని చూసినట్టు ఉండిద్ది, మమ్మల్ని చూసినట్టు ఉండిద్ది, అంత హ్యాపీగా ఉన్నట్టు ఉండిద్ది. రాండి అమ్మని చెప్పి చెప్పగానే అన్న ఈరోజు బయలుదేరుతాను, మరి సాయంత్రం ఫోన్ చేయాలి అని రిపోర్ట్ దగ్గర పెట్టుకున్నట్టేగా.
తీసుకున్నట్టు ఓపీ నీకు ఇచ్చేగా ఎక్స్రే రాపించి స్నానం చేయించి మా చిన్నమ్మ చేత రెడీ చేసి నిద్రపోతున్నాడు.
ఏడు పిల్లోడేడి స్నానం చేయించావా? సరే, నీరసంగా లేడుగా, జలుబు దగ్గు ఫీవరు.
నీరసంగా ఏం లేడు, హుషారుగానే ఉంటున్నాడు. నైట్ గొరగొరలాడుతున్నాడు, పగలు బాగానే ఉంటున్నాడు.
సరే ఇవన్నీ డాక్టర్లు చెప్పు జాగ్రత్తగా మరి.
ఇది వెళ్ళి
కూర్చో, ఎటో అయినా ఇష్టం వచ్చింది. అటు కూర్చుంటావా, అటో కాలు ఇటో కాలు వేస్తావా?
కూర్చుంటాలా గబాన్ దిగటానికైనా.
జాగ్రత్త పట్టుకో మరి. ఓపి రాపించుకొని. వాళ్ళే ఫోన్ లేకపోయాను అని ఫోన్ చేసావా డాక్టర్ హాస్పిటల్కి?
చేయలేదు కానీ నీ దాంతోనే గంధాలు చేసింది. అయినా అట్లా రాయట్లేదులే బాబు.
రాయట్లేదా?
అట్లా రాపించుకొని దొంగ వస్తున్నారని చెప్పి చేసి
బయలుదేరదాం పదండి. అన్నం తిన్నావా? టిఫిన్ అయితే మా ఫ్రై చేసుకుని తినవచ్చు ఇక. ఇంట్లో అవ్వలేదా ఇంకా, లేట్ అయిందా?
పప్పు వండింది నాకు కూడా. ఫ్రై చేయడానికి దొండకాయ
దొండకాయ కూర ఈరోజు అమ్మళ్ళు కళ్ళం వేస్తున్నారు. మన ఎకరం వేసాం కదా పొలం, ఆ వరి కళ్ళం వేస్తున్నారు ఈ రోజుతో. ఈ రోజుతో ఇదే లాస్ట్, ఇదే పొలం పనులు కూడా మనం పూర్తిగా అయిపోయినట్టే. ఇంకా పిల్లడికి ఎండపడకుండా చూడు, ఇప్పుడు తొందరగా చూపించుకొని నీ ఇంటికాడ దింపేసి మళ్ళీ చేను కాడికి వెళ్ళిపోతున్నాను.
ఎమ్మటే పని అయితే ఓపిక తక్కువంటే ఎమ్మటే పని.
ఏమో చెప్పలేము.
జనాన్ని పరిస్థితి.
ఓకేనండి, ఓపీ రాపిచ్చాము. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 మంది ఉన్నారు. 50 మందిలో ఇంకొక 25 మంది అయిపోయారు. ఇంకొక అరగంట టైం పట్టిద్ది, ఇంకా చూపించుకొని వెళ్తాము.
వడ్డాడు
ఇదే కాడు పైకి చూస్తాం తప్ప మనుషులను చూస్తలేదండి అసలుకి. ఇప్పుడు 2 మంత్స్ వస్తుంది. కాలు చేతులు కూడా ఆడేయట్లేదు. మామూలుగా ఆకలైనప్పుడు
ఆట ఆడట్లేదు, చూస్తున్నాడు కానీ ఆటలు అలాంటివి చేత కావట్లేదు అబ్బాయి.
ఆటలు కానీ అలాంటివి చేయట్లేదు అన్నమాట నవ్వులాటగా. ఎందుకో డాక్టర్ని అడిగి చూపించాలి.
చాలా సీరియస్గా చూస్తున్నాడు మా అబ్బాయి, కోపంగా ఉన్నాడు.
ఇంకా బాబుని చూపించుకొని భోజనం దగ్గర వచ్చేసామాట. రాజకుమారి ఫుల్గా అసలు పొద్దున అసలు ఏం తినలేదు టిఫిన్. అంతేనా? ఏం కూర బాబు?
పప్పు, క్యాలీఫ్లవర్, పచ్చడి, క్యారెట్.
పిల్లాడు బాగానే ఉన్నాడులే అని చెప్పాడు. పుట్టినప్పుడు ఎంత ఉన్నాడు?
3 కేజీల 200 గ్రాములు,
ఇప్పుడేమో 4 కేజీలున్నర ఉన్నాడు. అంటే కేజీ పెరిగిందన్నమాట.
అర కేజీన్నర,
బాగానే ఉన్నాడులే పిల్లోడు అని చెప్తా ఉంది, చెబుతా ఉన్నాడు.
కేజీన్నర పెరిగాడు.
ఇంక నేనేమో ఎత్తుకున్నా, ఇద్దరం ఒకసారి తింటే కుదరదు, రాజీ అన్నా కావాలి నేను కావాలి. రాజకుమారికి ఆకలి ఆగలేదని చెప్పేసి నువ్వు తిను, నువ్వు తిన్నాక నేను తింటాను చెప్పేసి ఆగనమాట. ఇటు చూడు వాళ్ళు చూస్తుండవు, ఎక్కువ సీలింగ్లు చూస్తారు ఏందో మరి. చూడు బలం మందులు, అలానే జలుబు దగ్గు ఇవన్నీ మందులు రాపించుకున్నాను. ఎందుకంటే మళ్ళీ రేపు విజయవాడ పోతే మన రాజకుమారి తెచ్చేవాళ్ళు ఉండరు, అందుకని రాపించుకొని ఇంకా బయలుదేరదాం నిదానంగా.
ఇప్పుడు వెళ్ళేది
2 రోజులు ఏ బడా.
ఆపరేషన్ చేసిన సంగతి మర్చిపోయి పప్పుతో
ఇప్పుడు టైం చేసి మిట్ట మధ్యాహ్నం 2:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా మేము వినకుండా నుంచి అయితే రిటర్న్ అయ్యాము. రాజకుమార్ నేను భోజనం చేసేసి అలానే ఇంకా షార్ట్ కట్లో వచ్చామాట ఇటు అడవిలోంచి ఇంకా ధర్మపురి. ఇంకా నేను ఏంది బ్యాక్ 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 అంటున్నాను అనుకుంటున్నారా? నేను కదండి, బాతులు అంటున్నాను. చూడు ఎంత చక్కగా ఉండేయో, చాలా బాతులు ఉండే. ఇంకా రాజకుమార్ బాబుని తీసుకుని వస్తుంది. రా తొందరరా. ఎందుకు బాతు అడుగు ఆంటీని ఇచ్చిద్దేమో.
ఎంత అంటే పోతు నీవా?
జ్యోతి అంతా చెప్పాము తీసుకుంటాం. దేనికి రావు? అమ్మాయి కాదంటే మరి అమ్మ కూడా మనకి తింటారు ఇవి.
అమ్మాయి ఏమో మరి నాకేం తెలుసు. బాగున్నాయి కదా.
చాలా క్యూట్గా ఉన్నాయి.
ఆడు ముందుకు బొమ్మ, వాడిని తోలుపో.
ఏ బాతు బచ్చాలు.
దిగ్ అయ్యాడు మరి. ఏమైంది? సరే మరి, సరేనండి, ఇంకెళ్దాం మరి ఇంటికి వెళ్దాం మరి ఇంకా.